prabhas సినిమాలకు ప్రత్యేక క్రేజ్ ఉంటుంది. డార్లింగ్ సినిమా వచ్చిందంటే ఫస్ట్ డే వంద కోట్లు కలెక్షన్స్ రావాల్సిందే. ఇటీవలే కల్కి సినిమాతో బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టాడు prabhas. ప్రస్తుతం రాజాసాబ్ చిత్రీకరణలో బిజీగా ఉన్నారు. డైరెక్టర్ మారుతి తెరకెక్కిస్తున్న ఈ సినిమా త్వరలోనే రిలీజ్ కానుంది. యంగ్ రెబల్ స్టార్ prabhas కొన్నాళ్లుగా చేతి నిండా సినిమాలతో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. ఇక డార్లింగ్ అప్కమింగ్ మూవీస్ కోసం ఫ్యాన్స్ వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఇదిలా ఉంటే డార్లింగ్ కెరీర్ లో one of the hit movie Pournami. అప్పట్లో ఈ సినిమా మ్యూజికల్ బ్లాక్ బాస్టర్. అప్పట్లో ఈ మూవీలోని సాంగ్స్ సూపర్ హిట్స్ అయ్యాయి. ఇప్పటికీ ఎక్కడో ఒక చోట వినిపిస్తూనే ఉంటాయి. సుమంత్ ఆర్ట్స్ ప్రొడక్షన్ బ్యానర్ పై ఎంఎస్ రాజ్ ఈ సినిమాను నిర్మించారు. ఈ సినిమాలో trisha, చార్మి హీరోయిన్లుగా నటించారు. అయితే హీరోయిన్ సింధు తులాని కీలక పాత్ర పోషించింది. ఇదిలా ఉంటే ఈ మూవీలో మరో హీరోయిన్ స్పెషల్ అట్రాక్షన్ అయింది. ఆమె పేరు madhu sharma. ఇందులో prabhas ను ఇష్టపడే వివాహిత మోహిని పాత్రలో నటించింది madhu sharma. ముంబైకి చెందిన madhu sharma పౌర్ణమి సినిమా కంటే ముందు హిందీ, మరాఠీ భాషల్లో పలు చిత్రాల్లో నటించి గుర్తింపు తెచ్చుకుంది. అప్పట్లో ఎక్కువగా సెకండ్ హీరోయిన్ పాత్రల్లో నటించి పాపులర్ అయింది. తమిళంలో గురు పర్వాయ్ సినిమాలతో సినీ రంగంలోకి ఎంట్రీ ఇచ్చిన ఈ నార్త్ ఇండియన్ అమ్మడు ఆ తర్వాత తెలుగు సినీ రంగంలోకి అడుగుపెట్టింది. విలక్షణ నటుడు జగపతి బాబు హీరోగా నటించిన పాండు చిత్రంలో సెకండ్ హీరోయిన్ గా కనిపించింది. అలాగే శివాజీ లయ హీరో హీరోయిన్లుగా నటించిన అదిరిందయ్య చంద్రం, శ్లోకం, గౌతమ్ ఎస్ఎస్సి చిత్రాల్లో కీలక పాత్రలు పోషించింది. అల్లరి నరేష్, శశాంక్ సరసన పార్టీలో కనిపించింది. ఆ తర్వాత కొంతకాలం గ్యాప్ తీసుకున్న ఈ బ్యూటీ పౌర్ణమి చిత్రంలో మోహిని పాత్రలో నటించింది. తెలుగులో శ్రీహరి హీరోగా నటించిన హనుమంతు, బ్రహ్మ వంటి చిత్రాల్లో నటించింది. తెలుగులో అడపాదడపా చిత్రాల్లో నటించిన madhu sharma ఆ తర్వాత టాలీవుడ్ కు దూరమై హిందీలో సీరియల్స్ చేస్తోంది. ఇప్పుడు madhu sharma భోజ్పురిలో సినిమాల్లో నటిస్తోంది. అలాగే సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉంటుంది. తాజాగా madhu sharma లేటెస్ట్ లుక్ చూసి ఆశ్చర్యపోయారు నెటిజన్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.